Tarluwada ఈ ఊరు నిన్న మొన్నటి వరకు ఒక మామూలు పల్లెటూరు. కూరగాయలు పండించుకోవడం, కూలి పనులు చేసుకోవడం తప్ప ఇక్కడ వేరే ఉపాధి లేదు. ఎవరికీ పెద్దగా ఈ ఊరి పేరు కూడా తెలియదు. కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారింది. ప్రపంచ టెక్ దిగ్గజం Google ఈ ఊరిలోకి అడుగు పెడుతోంది. ప్రపంచంలోనే రెండో అతిపెద్ద Google డేటా సెంటర్ ఇక్కడే ఏర్పాటవబోతోంది. అందుకే తర్లువాడ పేరు దేశమంతా మారుమోగిపోతోంది. ఈ ఊహించని మార్పుతో తర్లువాడ ప్రజలు తమ జీవితాలు బాగుపడతాయని గట్టి నమ్మకంతో ఉన్నారు. ఈ తర్లువాడ గురించి the federal ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక కథనం మీకోసం. తర్లువాడ విశాఖపట్నానికి ముప్పై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ డేటా సెంటర్ కోసం ప్రభుత్వం మూడు వందల ఎనిమిది ఎకరాలు సేకరించింది. ఈ భూమి ప్రస్తుతం తుప్పలు, డొంకలతో ఖాళీగా ఉంది. ఆసక్తికరంగా ఊరిలో చాలామంది వృద్ధులకు Google అంటే ఏంటో కూడా సరిగా తెలియదు. మా ఊరి కొండ దగ్గర కంపెనీ పెడతారంట, మా బతుకులు బాగుపడతాయంట అని మాత్రమే వారు సంతోషంగా చెబుతున్నారు.
ఇందులో యాభై రెండు మంది డిఫార్మ్ డి డిఫార్మ్ హోల్డర్స్ ఉన్నాం. అందులో మేము ఒకరు అండి. ఇందులో నాలుగు నాలుగు ఎకరాల ఎనిమిది సెంట్లు ఈ ఈ డేటా సెంటర్కి ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల మాకు పరిహారంగా ఎకరానికి ఇరవై సెంట్లు ఎల్పిఎం చేసి పట్టా చేసి మాకు ఇస్తామన్నారండి. అదేవిధంగా ఎకరానికి యాభై లక్షలు సహాయం చేస్తానన్నారు. ఇంటి మాకు ఒక జాబ్ కూడా ఇస్తామన్నారు. అలాగే ఈ Google డేటా సెంటర్లో ఒక షాపింగ్ కాంప్లెక్స్, ఒక మనిషికి షాపింగ్ కాంప్లెక్స్ కూడా ఇస్తామన్నారు. దీనివల్ల అందరూ సంతోష సంతోషకరంగా ఉన్నాం. మేమంతా హ్యాపీగా ఉన్నామండి. నిజంగా ఈ Google డేటా సెంటర్ రావడం వల్ల మా గ్రామం ఎంతో రుణపడి ఉంది. ఈ గ్రామంలో పుట్టినందుకు మాకు సంతోషం కూడా సంతోషం కూడా వ్యక్తపరుస్తున్నామండి.
ఈ డేటా సెంటర్ రావడం వల్ల మా గ్రామంలో పాలు వేసేవాడి దగ్గర నుంచి, టిఫిన్ పెట్టుకోవాడి దగ్గర నుంచి, అలాగే కిరాణా కొట్టు పెట్టుకునే వాడి దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి ఇక్కడ లబ్ధి పొందుతారని, ఆ విధంగా ఆదాయం రెట్టింపు అవుద్దని ఒక కోరిక ఉందని మా మనసులోను. అలాగే ఇక్కడ అవుట్సోర్సింగ్ పోస్టులు అన్నీ కూడా ఉంటాయని మా అందరి సభ కోరికలండి, మా ఆశలు కూడా. మా పిల్లలకి ఫ్యూచర్కి కూడా మాకున్న కొద్దిపాటి ల్యాండ్లో కూడా హైయెస్ట్ రేట్లు పెరిగి రాబోయే తరానికి అనుకున్న విధంగా ఆదాయం రెట్టింపు అవుద్దని కోరిక కూడా మా మనసులో గట్టిగా ఉంది.
రేపు రాబోయే భావితరాల భవిష్యత్తు చాలా అంటే కొంచెం జాబ్ పరంగా ఏదానికైనా ఎక్కడెక్కడికి వెళ్ళి బీటెక్ పాస్ అయ్యి ఎంటెక్ పాస్ అయ్యి ఎక్కడెక్కడికి వెళ్ళి ఏదో లేని అన్ని ఇబ్బందులు పడుతున్నారు. మన లోకల్లో వస్తే చాలామంది చదువుకున్న నానాటి నానాటి చదువుకున్న ఎంతోమంది యువతకి ఉపాధి కలిగించినట్టు కలిగించడానికి అవకాశం ఉంటుంది.
విశాఖలో ఈ ఏఐ డేటా సెంటర్ ఏర్పాటుతో భారత్లో తొలి ఏఐ నగరం నిర్మాణానికి పునాది పడింది. Google సంస్థ ఇందుకోసం పదిహేను బిలియన్ డాలర్లు పెట్టుబడి పెట్టనుంది. ఇది ఆసియాలోనే Google ఏర్పాటు చేస్తున్న అతిపెద్ద ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు ద్వారా లక్షల ఉద్యోగాలు వస్తాయని, రాష్ట్ర ఆదాయం కూడా పెరుగుతుందని అంచనా. సముద్రం దగ్గర ఉండటం వల్ల నీరు, విద్యుత్ అవసరాల కోసం విశాఖను ఎంచుకున్నారని తెలుస్తోంది.
ఈ ప్రాజెక్ట్ ద్వారా రెండు వేల ఇరవై ఎనిమిది ముప్పై రెండు మధ్య రాష్ట్ర స్థూల ఉత్పత్తికి ఏటా పదివేల ఐదు వందల పద్దెనిమిది కోట్ల రూపాయల ఆదాయం సమకూరుతుందని అంచనా. అలాగే ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల కొత్త ఉద్యోగాల కల్పనకు అవకాశం ఏర్పడుతుందని చెబుతున్నారు. విశాఖ నుంచి సింగపూర్, మలేషియా, ఆస్ట్రేలియా లాంటి పన్నెండు దేశాలతో సబ్సీ కేబుల్ అనుసంధానం కాబోతోంది. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రపంచ పటంలో టెక్నాలజీ కేంద్రంగా మారడానికి స్పష్టమైన సంకేతం. ఒక డేటా సెంటర్ విజయవంతంగా నడవాలంటే నీరు, విద్యుత్ సౌలభ్యాలు అత్యంత కీలకం. సర్వర్ల కూలింగ్ కోసం ఎక్కువ మొత్తంలో నీరు అవసరం. ఈ కారణంగానే Google సముద్రానికి దగ్గరగా ఉన్న విశాఖను ఎంచుకుంది. సమీపంలోని సముద్రపు నీటిని శుద్ధి అంటే డీసాలినేషన్ ప్రక్రియ చేసి అవసరాలు తీర్చుకోవచ్చనేది ప్రధాన ఆలోచన.
Water, we are getting Polavaram, though it may not necessarily be totally sufficient to deal with all the things, but however, there is a lot of water in the sea where desalination can take place. Obviously, in India now, desalination is not much in use, although in the Middle East and other countries there is, there are people are already using it. Now, because we have longest coastline with a lot of uh, seawater, it can it can take it, and then we can uh, the technology is already existing. The only thing is the cost benefit analysis. So when we start using it, obviously it comes down, and then we can use that, and the water crisis or water uh, requirements can be met from that.
అంతేకాకుండా రాష్ట్రంలో పునరుత్పాదక ఇంధనానికి అంటే రెన్యూవబుల్ ఎనర్జీ సోర్సెస్కి కూడా విస్తృత అవకాశాలున్నాయి. కంపెనీలు సొంతంగా సౌర లేదా పవన విద్యుత్తుని ఉత్పత్తి చేసుకుని యూనిట్కి రెండు రూపాయల చొప్పున తక్కువ ఖర్చుతో డేటా సెంటర్కి వాడుకునే వెసులుబాటు కూడా ఇక్కడ ఉంది. Google ఈ డేటా సెంటర్ కోసం విశాఖ, అనకాపల్లి జిల్లాల్లో మూడు ప్రాంతాలను ఎంపిక చేసింది. అవి తర్లువాడ, ఇందులో మూడు వందల ఎనిమిది ఎకరాలు, ముడసర్లోవ అందులో నూట ఇరవై ఎకరాలు, రాంబిల్లి అందులో నూట అరవై ఎకరాలు. ఈ మూడింటిలో తర్లువాడ భూములు మాత్రమే వెంటనే అందుబాటులో ఉన్నాయి. మిగిలిన ముడసర్లోవా భూములు సింహాచలం దేవస్థానం పరిధిలో ఉండగా రాంబిల్లి వద్ద కేటాయించిన భూములకు రక్షణ శాఖ నుంచి అనుమతులు రావాల్సి ఉంది. ఈ కారణాల వల్ల తొలి దశలో తర్లువాడలోనే పనులు మొదలు పెట్టడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. తర్లువాడ గ్రామానికి ఆనుకుని ఉండడం వల్ల ఇక్కడి రైతుల పరిహారం, ఉపాధి కల్పనపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించాల్సి వచ్చింది. ఈ డేటా సెంటర్ ఏర్పాటుతో కేవలం తర్లువాడ మాత్రమే కాదు, చుట్టుపక్కల ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందుతాయని అక్కడి ప్రజలు గట్టిగా నమ్ముతున్నారు. గత కొన్ని నెలలుగా ప్రభుత్వ, ప్రైవేట్ వాహనాలు నిత్యం ఆ ఊరిలోకి వచ్చి వెళ్తుండడంతో ఉన్నతాధికారులు, రాజకీయ నాయకుల హడావుడితో ఎప్పుడూ లేనంత సందడిగా అక్కడ ఉంది. ఈ మార్పుని ముందుగానే ఊహించిన కార్పొరేట్ సంస్థలు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు పెద్ద ఎత్తున భూముల్ని కొనుగోలు చేశారు. వారు అదిగో Google డేటా సెంటర్ అంటూ కొత్త లేఅవుట్లను వేసి మరీ అమ్ముతున్నారు. ఏడాది క్రితం కోటి రూపాయలున్న ఎకరం ధర ఇప్పుడు రెండు నుండి మూడు కోట్ల రూపాయల వరకు పెరిగింది. ఈ భారీ పెట్టుబడులు, పెరిగిన భూముల ధరలు చూసి తమ బిడ్డలకు భవిష్యత్తులో మంచి అవకాశాలు దొరుకుతాయని తర్లువాడ ప్రజలు గంపెడాశతో ఉన్నారు.
Google data center announce అయిన తర్వాత ఇక్కడ పెద్ద పెద్ద కార్లు, పెద్ద హడావుడి, రోజు ఎంతోమంది వేల మంది వందల మంది వస్తున్నారండి. మా ఏరియాలో ఐపీఎస్లు, ఐఏఎస్లు కూడా ఎవరెవరో ఎక్కడెక్కడో పెద్ద పెద్ద ఆఫీసులు అందరూ కూడా వస్తున్నారు. ఇక్కడ ఏదో ల్యాండ్ చూసుకుందాం, కొనుక్కుందాం అనే దీంతో. అదే కాకుండా మా గ్రామస్తులు అందరూ చాలామంది ఉద్యోగాల్లో స్థిరపడతారని, ఇక్కడ ఉద్యోగాలు వస్తాయని, ఈ ఉద్యోగాలు రావడమే కానీ ఇక్కడ డేటా సెంటర్ రావడం వల్ల ఈ చుట్టుపక్కల అన్ని ఏరియాల్లో కూడా IT కంపెనీలు వస్తాయి, చిన్న చిన్న సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా వస్తాయి. అన్ని రకాలుగా కూడా ఇక్కడ అప్పుడే ఎవరో అమెజాన్ వాళ్ళు, ఫ్లిప్కార్ట్ వాళ్ళు వాళ్ళందరూ కూడా ల్యాండ్స్ కోసం ఇక్కడ తిరుగుతున్నారని తెలుస్తుంది. ఇక్కడ చాలా వరకు కూడా డెవలప్ అవుతుందండి. ఇక్కడ భూముల రేట్లు అయితే ఆకాశాన్ని అంటుకుంటాయి.
Because once the Google comes and also the other ancillary companies and other companies, small and medium companies come to Visakhapatnam, the employment opportunities will come, which is going to be a direct employment. And for every direct employment, there will be at least three times indirect employment. So uh, today we are at close to about one lakh of uh, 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 like employment in I T sector. That gives indirect employment of close to about three lakhs. So likewise, down the lane, when the number of companies increase, when the number of people who are working for the companies increase, we are expecting at least three times indirect employment.